మరో 2 రోజుల్లో సింగరేణి ఎన్నికలు జరగనున్నాయి. ఇవాల్టితో ప్రచారానికి గడువు ముగియనుంది. ఇవాల్టితో క్యాంపెయినింగ్ కి చివరి రోజు కావడంతో పెద్ద ఎత్తున నేతలు ప్రచారాలు చేస్తున్నారు. కాంగ్రెస్, సీపీఐ ముఖ్య నేతలు రంగంలోకి దిగారు.
వారిని వేదిక మీదకి రావాల్సిందిగా మనవి చేస్తా ఉన్నా.
ఎమ్మెల్యే వస్తే గేట్ ఎందుకు వేస్తారు? ఎమ్మెల్యే వచ్చిన మీరు గేట్ ఎందుకు వేస్తారు? ప్రోటోకాల్ లేదా మీకు? లోకల్ ఎమ్మెల్యే వచ్చింది ఇక్కడ.
ఓట్లు అడుక్కోరా ఎవరన్నా?
ఆయన ఇక్కడే ఉన్నారు, మన జగదీశ్ గారు ఇక్కడే ఉన్నారు. ఆయన సమక్షంలో జరిగింది.
ఇది ఎక్కడ కావాలా?
మేము ఎవరికి చేయం సార్, మేము ధర్నా చేస్తాం సార్.
మరోవైపు సింగరేణి కార్మికుల సొంత ఇంటి కలను నిజం చేస్తామని మంత్రి శ్రీధర్ బాబు హామీ ఇచ్చారు. పెద్దపల్లి జిల్లాలో సింగరేణి ఎన్నికల ప్రచారం చేశారు ఆయన. ఐఎన్టీయూసీ కార్మిక సంఘాన్ని గెలిపించాలి అని ఈ సందర్భంగా ఆయన కోరారు. నూతన అండర్ గ్రౌండ్ బొగ్గు గనులను ఏర్పాటు చేస్తామని, డిపెండెంట్ కార్మికులకు డబ్బులు ఖర్చు కాకుండా ఉద్యోగాలు వచ్చే విధంగా కృషి చేస్తామని తెలిపారు. కాంట్రాక్టు కార్మికుల సమస్యల పరిష్కారానికి హై పవర్ కమిటీ ఏర్పాటు చేశామని శ్రీధర్ బాబు చెప్పారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో సింగరేణిలో మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఎన్నికల ప్రచారం చేశారు. ఐఎన్టీయూసీని ఎన్నికల్లో గెలిపిస్తే కార్మికుల సొంతింటి కల కోసం 250 గజాల ఇళ్ల స్థలం కేటాయిస్తామని హామీ ఇచ్చారు. 20 లక్షల రూపాయల వడ్డీ లేని రుణం సింగరేణి కార్మికులకు ఇవ్వడం జరుగుతుందని తెలిపారు. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి సింగరేణి కార్మికులకు ఇచ్చిన ప్రతి వాగ్దానాన్ని నిలబెట్టుకుంటామని చెప్పారు పొంగులేటి. సింగరేణి గుర్తింపు సంఘానికి ఎన్నికలు ఇంకొక 2 రోజులు మాత్రమే ఉండడంతో ఉద్రిక్తతలు చోటు చేసుకుంటున్నాయి. భద్రాద్రి జిల్లాలో ఉన్న మనుగూరు, ఇల్లందు, కొత్తగూడెం, సత్తుపల్లిలో సింగరేణి ఎన్నికల వేడి రాజుకుంది. సింగరేణి ప్రధాన కార్యాలయం వద్ద అనుమతి లేకుండా ఐఎన్టీయూసీ సమావేశాలు నిర్వహిస్తోందని ఏఐటీయూసీ ఆరోపిస్తోంది. దీంతో ఇరు వర్గాల మధ్య వివాదం ఉద్రిక్తతకు దారితీసింది. కార్మికుల మధ్య తోపులాట కూడా జరిగింది.
రైట్, అది ఐఎన్టీయూసీ అలాగే ఏఐటీయూసీ మధ్య వాగ్వాదం జరిగినట్లుగా తెలుస్తోంది. ఈ వివాదం ఉద్రిక్తతకు దారితీసింది. కార్మికుల మధ్య తోపులాట కూడా జరిగింది. పూర్తి అప్డేట్స్ తెలుసుకుందాము. మా ప్రతినిధి భూపాల్ అందిస్తారు. భూపాల్,
సౌజన్య, సింగరేణి గుర్తింపు కార్మిక సంఘానికి సంబంధించి ఎన్నికల్లో కొంత ఉద్రిక్తమైన పరిస్థితులు చోటు చేసుకుంటున్నాయి. ఈ గుర్తింపు సంఘ ఎన్నికల్లో గెలవటం కోసం ఏఐటీసీ, ఐఎన్టీయూసీ తీవ్రంగా కృషి చేస్తుంది. ఈ నేపథ్యంలో అంటే వాస్తవానికి మొన్న జరిగిన సాధారణ ఎన్నికల్లో ఇటు సిపిఐ కాంగ్రెస్ కలిసి పోటీ చేసినప్పటికీ ఆ కలిసి పోటీ చేసిన నేపథ్యంలో కొత్తగూడెంలో సిపిఐకి సీట్ ఇస్తే సిపిఐ కాంగ్రెస్ మద్దతు గెలిచింది. కానీ సింగరేణి గుర్తింపు కార్మిక సంఘ ఎన్నికల్లో మాత్రం ఈ రెండు పార్టీల మధ్యన ప్రధానమైన పోటీ జరుగుతుంది. ఇప్పటికీ పలు దఫాలుగా ఐఎన్టీయూసీ, ఏఐటీసీ మధ్య చర్చలు జరిగినప్పటికీ ఆ చర్చలు విఫలమయ్యాయి. ఈ సాయంత్రానికి సింగరేణి గుర్తింపు కార్మిక సంఘానికి జరగనున్న ఎన్నికల ప్రచారం ముగియనుంది. ఈ ప్రచారం ఈ రోజు ముగుస్తుండటంతో ఈ రోజు ఒక్కసారిగా అంటే భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని మణుగూరు, ఇల్లందు, కొత్తగూడెం, సత్తుపల్లి మొత్తం 3 ఏరియాలు, ఒక కార్పొరేట్ ఏరియా, మొత్తం 4 ఏరియాలకు సంబంధించి ప్రచారాన్ని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఉధృతంగా కొనసాగిస్తున్నారు. ఈ తెల్లవారుజాము నుంచి ఈ 4 ఏరియాల్లో ప్రచారాన్ని చేస్తున్నారు. ఈ సందర్భంగా ఈరోజు ఉదయం నుంచి కూడా కొత్తగూడెం ప్రధాన కార్యాలయం సింగరేణికి మొత్తానికి ప్రధాన కార్యాలయం కొత్తగూడెంలో ఉంటుంది. ఈ కొత్తగూడెం ప్రధాన కార్యాలయంలో ఐఎన్టీయూసీ, ఏఐటీయూసీ కార్యకర్తల మధ్య వివాదం జరిగింది. ప్రధానంగా అంటే ఈసారి ఎన్నికల్లో ముందస్తు అనుమతి ఉన్న వాళ్ళు మాత్రమే ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించుకోవాలి, ఫిట్ మీటింగులు పెట్టుకోవాలని కొత్త నిబంధనలు సింగరేణి యాజమాన్యం చేసింది. అయితే ఈ చేసిన నేపథ్యంలో ఐఎన్టీయూసీ ఎటువంటి అనుమతులు లేకుండా ప్రధాన కార్యాలయం వద్ద ప్రచారం కొనసాగిస్తున్న ఉదయం నుంచి ఏఐటీసీ వాళ్ళు అడ్డుకోవడం జరిగింది. కొద్దిసేపు అయితే ఐఎన్టీయూసీ వాళ్ళు లోపలికి పోవడంతో ఐఎన్టీయూసీ వాళ్ళు లోపలికి పోయిన తర్వాత బయట గేట్లు వేసి లోపలికి ఏఐటీసీ వాళ్ళని అంటే సింగరేణి సెక్యూరిటీ సిబ్బంది రానివ్వలేదు. ఈ సందర్భంగా ఏఐటీసీకి మద్దతుగా ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు కూడా అక్కడికి రావటం, సెక్యూరిటీ సిబ్బందితో గొడవ జరగడం జరిగింది. ఈ సందర్భంగా సింగరేణి డైరెక్టర్ బలరాం వచ్చి కూనంనేని సాంబశివరావుని లోపలికి తీసుకెళ్లటం, సింగరేణి సంబంధించి సెక్యూరిటీ సిబ్బందికి కొంచెం సీరియస్గా హెచ్చరికలు చేయడం జరిగింది. ఆ తర్వాత లోపల ప్రస్తుతం అయితే ఇప్పుడు అటు ఐఎన్టీయూసీ తరపున మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తన ఎన్నికల ప్రచారాన్ని కొనసాగిస్తుండగా, అదేవిధంగా ఏఐటీసీ తరపున కూనంనేని సాంబశివరావు కూడా లోపల ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్నారు. అయితే కొద్దిసేపటి మీద మాత్రం ఇరు వర్గాలు గేటు దగ్గర తోపులాట జరుగుతున్నాయి. అదేవిధంగా గేటుని తన్నటం, గేటు మించి దూకి వెళ్ళటానికి ప్రయత్నం చేయటం, ఇవన్నీ కూడా వివాదాలు జరిగిన పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో కొంత ఉద్రిక్తమైన పరిస్థితి నెలకొంది. ఇప్పుడే అధికారులు, అదేవిధంగా సింగరేణి అధికారులు అందరూ సమన్వయపరచడం జరిగింది. రెండు వేరువేరుగా సమావేశాలు లోపలే కొనసాగుతున్న పరిస్థితి. మొత్తం మీద సింగరేణి ఎన్నికలకు సంబంధించి అంటే ఎల్లుండి ఉదయం నుంచి 27వ తారీఖు ఉదయం నుంచి పోలింగ్ జరుగుతుంది. అదేవిధంగా సాయంత్రమే రాత్రికే కౌంటింగ్, గుర్తింపు ఎన్నికల అంటే గుర్తింపు సంఘాన్ని అనౌన్స్ చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించి ఇప్పుడు 13 పార్టీలు అంటే 13 సంస్థలు ఎన్నికల్లో పోటీలో ఉన్నప్పటికీ ప్రధానంగా పోటీ ఐఎన్టీయూసీ, ఏఐటీసీ, టీజీబీకేఎస్ మధ్యనే పోటీ జరుగుతున్న పరిస్థితి. ఈ పోటీ నేపథ్యంలో ఇప్పటికే ఐఎన్టీయూసీ అంటే రాష్ట్రంలో కాంగ్రెస్ గెలవడంతో మొత్తం కూడా 11 ఏరియాల్లో ఐఎన్టీయూసీ గెలుస్తుందనే ధీమాతో వాళ్ళుండగా మొదటి నుంచి బలంగా ఉన్న ఏఐటీసీ మేమే గెలుస్తామని చెప్తున్నారు. ఈ సందర్భంగా అన్ని మైన్స్లలో మాత్రం కొంత ఏఐటీసీ, ఐఎన్టీయూసీ వాళ్ళ మధ్య కొంత వివాదాలు సాగుతున్నాయి. ఏదైనప్పటికీ ఈ ఎన్నికలు మాత్రం సాధారణ ఎన్నికలను తలదన్నేగా మొత్తంగా జరుగుతుంది. గత రాత్రి నుంచి అధికార పార్టీకి సంబంధించిన వాళ్ళందరూ కూడా విందు రాజకీయాలు కూడా ఇక్కడ కొనసాగుతున్నది. ఈ నేపథ్యంలో కొంత ఉద్రిక్త పరిస్థితులు ఉంది. అయితే ఈ ఉద్రిక్త పరిస్థితులు చల్లార్చడానికి పొద్దున అంటే కొత్తగూడెంలోని ప్రధాన కార్యాలయం వద్ద పోలీసులు కూడా రంగప్రవేశం చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. మొత్తం మీద ఇప్పుడు కొంతమేరకు ప్రశాంతంగానే ఉన్నప్పటికీ ఈ ఎన్నికలు జరిగే వరకు మిత్రులుగా అంటే సాధారణ ఎన్నికల్లో మిత్రులుగా ఉన్నవారు కార్మిక సంఘ ఎన్నికలకు వచ్చేసరికి శత్రువులుగా మారిపోయారు. వారి మధ్యనే వివాదాలు కొనసాగుతున్న పరిస్థితి ఉంది. Soujanya.
Yes Bhupal, thank you, thanks for the live updates.